ఈరోజు టాపిక్ ఏంటంటే యాక్చువల్గా స్వభావాల గురించి చూడాలి. అంటే పంచభూతాల గురించి ఆల్రెడీ నేను చెప్పినాను కదా. ఇప్పుడు స్వభావం నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన ఒక విషయం ఏంటంటే స్వభావాలు అనమాట. ఇవి మూడు రకాలుగా ఉందన్నమాట. ఒకటి ఏంటంటే తర్వాత రెండో భావం తర్వాత స్థిర రాశుల్లో మనం చూడాల్సింది ఐదో భావం అనమాట. ఈ ఐదో భావం కాలచక్రంలో దేన్ని ఇండికేట్ చేస్తుందంటే సింహరాశిని ఇండికేట్ చేస్తుంది అనమాట. సో ఈ ఐదో భావం యొక్క కారకత్వాలు చూసినట్లయితే సంతానం అంటే మనకు పుట్టేటటువంటి బిడ్డలు మనతో పాటు స్థిరంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ప్రాపర్గా అలాగే మనతో పాటు ఉండాలన్నమాట. అలా కాకుండా కొద్ది రోజులు మనతో పాటు ఉండి తర్వాత మారిపోవడం పిల్లలు, లేకపోతే మన దగ్గర నుంచి దూరం అయిపోవడం పిల్లలు, లేదా పిల్లలను సంతానాన్ని కోల్పోవడం. నెక్స్ట్ మన సంతోషం ఎప్పుడు మనం అది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా మెయింటెనెన్స్ చేయాలి. ఎక్కువగాను సంతోషపడిపోకూడదు, తక్కువగాను మనం డిప్రెస్ అయిపోకూడదు అనమాట. అది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటే లైఫ్ మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. అలాగే ప్రేమాభిమానాలు ఇవంతా కూడా సరే ప్రాపర్గా ఉండాలి. నెక్స్ట్ ఈ ఐదో భావంలోనే రక్త కణాలు కూడా వస్తాయన్నమాట. అందుకే బ్లడ్ అనేది ప్రాపర్గా ఉండాలి మనకి. రక్తం ఎంత కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుందో హెల్త్ కూడా అంత బాగుంటుంది అనమాట. సో అది స్థిరంగానే ఉండాలి, స్టేబుల్గా ఉండాలన్నమాట. సమ్టైమ్స్ తగ్గిపోవడం, సమ్టైమ్స్ పెరిగిపోవడం ఇలా అంతా ఉండకూడదు అనమాట. ఇలా ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ ఐదో భావంలోనే మన హృదయం, గుండె కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. ఎప్పుడు స్థిరంగా ఒకే దగ్గర ఉండాలన్నమాట. స్థిరంగా ఉంది కాబట్టి మనకి కరెక్ట్గా శరీరంలోని అన్ని భాగాలకు, అన్ని అవయవాలకు అది రక్తాన్ని ప్రసరణ చేయడానికి శక్తి కలిగి ఉందన్నమాట. రక్తాన్ని ప్రసరణ చేస్తుందన్నమాట. నెక్స్ట్ అందం కూడా మనిషిలో తన యొక్క అందం అది కూడా స్థిరంగానే ఉండాలన్నమాట. కళావిహీనంగానో లేకపోతే ఎక్కువ ఓవర్ బ్రైట్గానో అవసరం లే. ఎప్పుడు నార్మల్గా మీడియంగా ఒకే స్థిరంగా ఉండాలన్నమాట. ఇవంతా స్థిరంగా ఉంటే ఖచ్చితంగా లైఫ్ సంతోషంగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంపార్టెంట్ అయినటువంటి భావం ఏదంటే ఎనిమిదవ భావం అనమాట. ఈ ఎనిమిదవ భావం బేసిక్గా ఏంటంటే ఆయుస్థానం అంటారనమాట. ఆయుష్ అనేది మనకి ఎప్పుడు స్థిరంగా ఉండాలన్నమాట. అలా కాకుండా అల్పాయుష్గా ఉన్నామంటే ఖచ్చితంగా ఇబ్బందే కదా అది. సో చెప్పుకోవడానికి ఆఖరికి మీరే ఉంటారనమాట. అలా కాకుండా ఆయుష్ అనేది స్థిరంగా స్టేబుల్గా ఉండాలన్నమాట. మన ప్రాణం కూడా అక్కడే చెప్తారనమాట. మర్మస్థానం కూడా అదే అనమాట. సో ఈ మర్మావయవాలు కూడా ప్రాపర్గా స్థిరంగా ఎప్పుడు అక్కడే ఉండాలన్నమాట. స్థిరంగా ఉంటేనే ఇవంతా కరెక్ట్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం పడేటటువంటి వేదన, పోరాటాలు, ఎదురు చూడనటువంటి సమస్యలు, ఎదురు చూడనటువంటి ప్రమాదాలు, ఇవంతా వచ్చేసి ఎదుగుతూ ఉండకూడదు అనమాట. ఇవంతా కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట ఇవంతా. సో జీవితంలో ఇవంతా ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటుందో లైఫ్ అంత కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో అంత కరెక్ట్గా పోవాలంటే ఇవంతా స్థిరమైనటువంటి ఒక రాశిలో స్థిరమైన భావంగా మనకి లగ్నానుసారంగా కలిగిందంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఈ స్థిర రాశుల్లో లాస్ట్ది 11వ భావం అనమాట. ఇది కాలచక్రానికి 11వ భావంగా మనకి కుంభం వస్తుంది. సో ప్రతి లగ్నానికి లగ్నానుసారంగా మారవచ్చు, 11వ భావం అనేది మారుతుంది. కాకపోతే ఎవరికంతా 11వ భావం స్థిరంగా ఉంటుందో వాళ్ళకంతా ఏ విషయాలంతా స్థిరంగా ఉంటుందంటే, వాళ్ళు ఏదైనా పొదుపు చేసినట్లయితే కూడా సరే అది స్థిరంగా ఉండదు, ఖర్చు కాకుండా అలాగే స్థిరంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ తట్టుకునే శక్తి, దేన్నైనా సరే తట్టుకునే శక్తి అనేది మనకి స్థిరంగా ఉంటేనే నెక్స్ట్ నెక్స్ట్ మనం అన్నిటిని ఫేస్ చేయగలం. అలా కాకుండా చిన్న విషయాలు కూడా తట్టుకోలేనటువంటి శక్తి ఉంటే ఏమవుతుందంటే తర్వాత మనం గ్రోత్ కావడం అనేది ఇబ్బంది పడిపోతాం. సో అందుకే మనకి ఈ రెసిస్టెన్స్ పవర్ అనేది, నిరోధక శక్తి అనేది, అది వ్యాధి నిరోధక శక్తిగా ఉండొచ్చు, సమస్యను నిరోధించగలిగేటటువంటి శక్తి అయినా ఉండొచ్చు. సో ఇవంతా మనకి స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇదే భావం మోకాళ్ళను కూడా సూచిస్తుంది అనమాట. మనకి ఈ మోకాలు అనేది మొత్తం బాడీని మొత్తాన్ని మోయగలిగినటువంటి ఒక ప్లేస్ అనమాట. ఇది ఎంత బలంగా స్థిరంగా ఉంటుందో ఒక వ్యక్తికి అంత హెల్తీగా వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారనమాట. సో బలహీనత ఫస్ట్ తెలిసేదే ఎక్కడ, వయసు పెరిగే కొద్దీ మోకాళ్ళ దగ్గర తెలుస్తుంది అనమాట చాలా మటుకు. సో కాబట్టి ఈ మోకాలు అనేది కూడా స్థిరంగా ఉండాలి. సో అది స్థిరంగా అంటే బలంగా ఉండడమే. ఒక విషయం పైన తృప్తి అనేది కూడా స్థిరంగా ఉండాలి. ఓకే, మనం తీసుకున్నాం అయిపోయింది, సాటిస్ఫైడ్ అయిపోవాలి. అంతేగాని తృప్తి లేకుండా పోయిందంటే జీవితం మళ్ళీ అది కూడా కష్టంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ విషయాలంతా కరెక్ట్గా స్థిరంగా ఉంటేనే జీవితం, లైఫ్ అనేది స్థిరంగా ఉంటుంది అనమాట. లేదంటే ఇబ్బంది పడతాం. స్వభావాల్లో మనం చూడాల్సింది లాస్ట్ది ఉభయం. సో ఉభయం అంటే కొంతకాలం పెరిగి తర్వాత తగ్గిపోవడం. సో దీన్ని ఉభయం అంటారనమాట. ఓకే, సో కాలచక్రంలో అంటే రాశి మండలంలో 3వ భావం, 6వ భావం, 9వ భావం, 12వ భావం, ఈ 4 రాసులు ద్వి స్వభావాన్ని కలిగి ఉంటుంది అనమాట. రెండు స్వభావాలను కలిగి ఉంటుంది అనమాట. అంటే ఒకరి జీవితంలో కొన్ని విషయాలను మార్పులు చేర్పులు జరగాలంటే తప్పకుండా అది ఉభయ రాశితో కనెక్ట్ అయి ఉండాలన్నమాట. మార్పులు చేర్పులు జరగాలంటే కంపల్సరీ ఉభయ రాశితో కనెక్ట్ అయి ఉంటేనే జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మూడో భావం యొక్క కారకత్వాలు చూసినట్లయితే ముఖ్యంగా దీన్ని మనసు సంబంధించిన స్థానం ఏదంటే మూడో భావం అనమాట.
ఈ మనసు ఎప్పుడు మార్పులు జరుగుతూ ఉంటేనే మనకి రకరకాలైనటువంటి ఫీలింగ్స్ అంతా వస్తూ ఉంటుంది అనమాట. లేదంటే ఇప్పుడు దుఃఖంలో ఉన్నాడు ఒక వ్యక్తి, అంటే కష్టాల్లో ఉన్నాడు, వాడి మనసు ఎప్పుడు మారకుండా అలాగే ఉండిందంటే ఏమవుతుంది, కొద్ది రోజులు చస్తాడనమాట. అలా ఉండకూడదు కదా. సో మార్పు జరుగుతూ ఉండాలన్నమాట. జరిగితేనే వాడి జీవితంలో నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి పోగలడు. అలా చేంజ్ కాకుండా మనసు అలాగే ఉండిందంటే చాలా ఇబ్బంది పడిపోతాడు. అందుకే జ్యోతిష్ శాస్త్రంలో ఈ మనోకారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. ఇతను 2.25 రోజుకి ఏం చేస్తాడంటే ఒక్కొక్క రాశి మారిపోతూ ఉంటాడు అనమాట. అలాగే మన మనసు కూడా దానికి తగినట్టుగానే చేంజ్ అవుతూ ఉంటుంది. చాలా క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇవంతా చాలా కేర్ఫుల్గా చూడాల్సినటువంటి విషయాలు. నెక్స్ట్ ఈ మూడో భావం అనేది ఎనిమిదో భావానికి ఎనిమిదో భావం కదా. కాబట్టి చిన్న చిన్న ప్రమాదాలు ఇవంతా కూడా సరే ఎటు ఉండాలంటే ఉభయంగానే ఉండాలన్నమాట, ఒకేలాగా ఉండకూడదు. ఓకే, చేంజెస్ అనేది ఉండాలన్నమాట దాంట్లో. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటేనే కమ్యూనికేషన్ స్కిల్స్ అంతా బాగుంటుంది అనమాట. ఓకే, పొగడ్తలు, నెక్స్ట్ ఒక వ్యక్తిని పొగడడం ఇవంతా కూడా సరే చేంజ్ ఉండాలి దాంట్లో, రొటీన్గా ఉండకూడదు అనమాట. రొటీన్గా ఒకేలాగా ఉండిందంటే బోర్ కొడుతుంది అనమాట. సో కాబట్టి చేంజెస్ ఉంటేనే మనకి హ్యాపీగా ఉంటుంది, లేదంటే ఇబ్బందిగా ఫీల్ అవుతాం అనమాట. నెక్స్ట్ ఆరో భావం గురించి చూసినట్లయితే, ఈ ఆరో భావంలో ఉండేటటువంటి కారకత్వాలు చూసినట్లయితే పని, జబ్బు, ఆహారము, శిక్ష, పోటీ, ఖర్చు, పోరాటం, ఇవంతా ఆరో భావం కిందకి వస్తుంది. ఒక వ్యక్తి కంటిన్యూస్గా పని చేస్తా ఉన్నాడంటే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పు. సో అలా కంటిన్యూస్గా పని చేయకూడదు అనమాట. కొంతసేపు పని చేయాలి, కొంత రెస్ట్ ఉండాలి. సో ఇలా ఉండడం అనేది ఒక ఉభయతత్వం అనమాట. ఇలా ఉంటేనే మనం ఈజీగా బతకగలం. లేదంటే కంటిన్యూస్గా పని ఉంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట మనిషికి. అలాగే జబ్బులు కూడా రావాలి పోవాలి, అది కంటిన్యూస్గా అలాగే ఉండిందనుకో ఖచ్చితంగా ఇబ్బంది పడతారనమాట. ఒకే జబ్బు కంటిన్యూస్గా ఉండిందంటే ఖచ్చితంగా వాళ్ళకి మరణావస్థ అనేది ఉంటుంది అనమాట. అలానే అలాంటి జబ్బులు లేదని కాదు. సో ఇక్కడ జబ్బు అనేటటువంటిది ఉభయ స్థితిలో ఉండిందంటే ఖచ్చితంగా రావడం పోవడం అనేది కామన్గా ఉంటుంది వాళ్ళకి. ఒక వ్యక్తిని మనం శిక్షించడం కూడా, పనిష్మెంట్ ఇవ్వడం కూడా సరే కంటిన్యూస్గా ఇస్తూ ఉండకూడదు. సో అప్రిషియేషన్ ఉండాలి, వాళ్ళని పొగడను పొగడాలి, అట్ the same time తప్పు చేస్తే శిక్షించాలన్నమాట. అలా చేస్తేనే రొటీన్గా కాకుండా లైఫ్లో ఒక చేంజెస్ ఉంటుంది అన్నమాట.
ఓకే, సో పోరాడేటటువంటి పోరాటాలు కూడా సరే ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు. కొంత పోరాటం అనేది జీవితంలో ఉండాలి. అలా ఉంటేనే నెక్స్ట్ ఒక గొప్ప విషయాన్ని అందుకున్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అంటే ఇవి ఉభయతత్వంతో ఉంటే ఈ విషయాలంతా చాలా హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా ఈ జబ్బు అనేది సపోజ్ ఆయనకి చరరాశిలో పడింది అనుకోండి, ఆరో భావం, ఏమవుతుంది? జబ్బు అనేది పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. సో అలా ఇబ్బంది పడకూడదు. అందుకే ఉభయతత్వంలో ఈ ఆరో భావం పడిందంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ తొమ్మిదవ భావం. తొమ్మిదవ భావం యొక్క కారకత్వాలు చూసినట్లయితే పరిశోధనలు చేయడం, సన్మానం, డీప్గా ఆలోచించడం, ఆంతరంగికమైనటువంటి ఆలోచన, ఇవంతా కూడా సరే ఉభయతత్వంలోనే ఉండాలన్నమాట. ఎప్పుడు 24 గంటల సేపు పరిశోధిస్తూ ఉన్నాం అనుకో, అన్నీ పరిశీలిస్తూ పరిశోధిస్తూ ఉన్నాం అనుకో, జీవితాన్ని ఎప్పుడు ఎంజాయ్ చేసేది? సో అది కరెక్ట్గా ఉండదు కదా. సో కాబట్టి అవసరానికి తగినట్టుగా పరిశీలించాలి, పరిశోధించాలన్నమాట. రిమైనింగ్ టైంని జీవితాన్ని ఎంజాయ్ చేయాలన్నమాట. సో కాబట్టి తొమ్మిదవ భావం అనేది కంపల్సరీ ఒక ఉభయంగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదే తొమ్మిదవ భావంలోనే ఉన్నటువంటి ఇంకో క్యారెక్టర్ ఏంటంటే ఎమోషన్స్ అనమాట. ఈ ఎమోషన్స్ కూడా ఒకేలాగా ఉండకూడదు, ఒకే రకమైన ఎమోషన్స్ ఉండకూడదు అనమాట జీవితంలో. అవి చేంజెస్ అవుతూ ఉంటేనే మనకి లైఫ్ ఎంజాయ్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ తొమ్మిదవ భావం అనేటటువంటి ఒక భావం చాలా ఇంపార్టెంట్ అయిన భావం ఇది. ఉభయంలో పడినట్లయితే, అంటే ఉభయ రాశిగా అది కలిగినట్లయితే తొమ్మిదవ భావం అనేది ఖచ్చితంగా లైఫ్ చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఎంత కష్టాలు వచ్చినా సరే త్వరగా మర్చిపోగలరు, ఇంకొక విషయంలోకి చాలా ఈజీగా మారగలరు అనమాట. ఒకేలాగా ఉండకుండా మార్పు చెందడానికి వీళ్ళకి చాలా అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయిన భావం ఏదంటే 12వ భావం అనమాట. 12వ భావం బేసిక్గా పాదాన్ని ఇండికేట్ చేస్తుంది. అంటే పాదం మార్పు చెందుతూ ఉండాలి, చెప్పులు మార్పు చెందుతా, అలా కాదు ఇక్కడ. సో ఇది ఎలా అంటే అడుగులు మార్చి మార్చి వేస్తూ ఉంటేనే మనం ముందరకు వెళ్ళగలం అనమాట జీవితంలో. ట్రావెల్ చేయాలంటే మన యొక్క పాదాలను మనం మార్పు చేసి వేస్తూ ఉంటేనే మనం ముందుకు వెళ్తాం అనమాట. సో అలా ప్రతి విషయం ఇక్కడ సపోజ్ పెట్టుబడి పెట్టడం, ఎప్పుడు పెట్టుబడి పెడతానే ఉండకూడదు. పెట్టుబడి పెట్టడం కూడా 12వ భావం అనమాట. ఒకసారి పెట్టుబడి పెట్టినామంటే దాని నుంచి ఒక లాభం రావాలి, లేదా దాని నుంచి ఏదో ఒక నష్టం ఏదో ఒకటి వస్తుంది. సో దాన్ని ఒకేలాగా చూడకుండా చేంజెస్ ఉండాలన్నమాట. దాంట్లో కూడా నిద్రపోవడం కూడా 12వ భావమే. కంటిన్యూస్గా నిద్రపోతూ ఉంటే ఏం పరిస్థితి, జీవితమే స్పాయిల్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా చేంజెస్ ఉండాలి, రొటీన్గా కాకుండా మార్పు చెందుతూ ఉండాలన్నమాట. ఇవంతా మనం పెట్టే ఖర్చులు కూడా అన్ని విషయాలు ఖర్చు పెడతా ఉంటే కుదరదు కదా. సో కొన్ని విషయాలు మనకి ఆదాయం కూడా రావాలన్నమాట. సో అది ఉభయంగా ఉండిందంటే ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది, ఆదాయం రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
ఓటమి అనేది ఉంటుంది, విజయం అనేది ఉంటుంది అనమాట. సో ఇవంతా చూసినట్లయితే 12వ భావం యొక్క కారకత్వాలు ఇవి ఉభయంగా ఉన్నట్లయితే చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఉభయంగా ఉంటే చాలా మంచిదన్నమాట. సో ఇవంతా ద్విస్వభావంగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇంకొక విషయం, భావం భావం చెప్తా ఉంటే భావం అంటే ఏందనేది అర్థం కాకపోవచ్చు అనమాట. భావం అంటే ఏం లేదు, లగ్నం నుంచి స్టార్ట్ అయినటువంటి విషయాలని భావంతో మనం కనెక్ట్ చేసి చూస్తాము. ఈ భావం అనేది ఏంటంటే నటించడం అనమాట. మనసు చేసేటటువంటి భావ వ్యక్తీకరణ ఏమంటారంటే నటన అంటాం. అదే గ్రహాలు వ్యక్తపరిచేటటువంటి భావ వ్యక్తీకరణ ఏమంటారంటే భావం అంటారనమాట. ఓకే, అంటే ఒక గ్రహం ఏ భావంలో ఉందో ఆ భావానికి తగినట్లు ఆ భావం యొక్క స్వభావాన్ని వ్యక్తపరుస్తుంది అనమాట, లేదా ఆ భావానికి తగినట్లు నటిస్తుంది అనమాట. కాబట్టి ఒక గ్రహం ఒక భావం లోపలికి వెళ్ళిందంటే దానికి తగినట్టుగా అది మోల్డ్ అయిపోతుంది అనమాట, ఆ భావంగానే మారిపోతుంది అనమాట. సో దాన్నే అందుకే భావం అనేటటువంటి ఒక పదాన్ని వాడుతూ ఉన్నాను. పోను పోను దీని గురించి ఇంకా ఒక డెప్త్ డీప్ ఐడియా ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ఇది పెద్ద విషయంగా తెలియదు అనమాట. చెప్పాలనిపించింది చెప్పిన. Thank you.